అమ్మా, నాకేమన్నా స్వీట్స్ చేయవా?
స్వీటా? లేట్ అయిద్దిగమ్మా.
నాకు 5 minsలో స్వీట్ చేసి.
ఫ్రూట్స్ ఉన్నాయిగా, తినొచ్చుగా.
నాకు ఫ్రూట్స్ వద్దు, నాకు స్వీట్ కావాలి. 5 minsలో స్వీట్ చేసి.
5 minsలో అయ్యే. ఆహా, ఆ స్వీటా? ఓకే ఓకే, సరే చేస్తాను. అంతలోకి నువ్వు బయటకు వెళ్లకుండా టీవీ చూస్తా కూర్చో, నేను చేసి పెడతా. కార్టూన్స్ చూస్తా కూర్చో, మళ్ళీ నువ్వు బయటకు వెళ్ళి నేను కేకలు వేయలేను, ఫ్రెండ్స్తో ఆడుకుంటా. సరే కూర్చో, నువ్వు అడిగిందే చేసి పెడతా. 5 నిమిషాలు అయిపోయే స్వీట్ కావాలంటండి మా మనవడికి. సరే ఇప్పుడు చేసింది వచ్చింది, మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇది ఫ్రీ మిక్స్ పౌడర్ అన్నమాట. నేను రెడీ చేసి ఉంచుకుంటా, మామూలుగా ఇంట్లో ఎప్పుడు ఉంటది. మనవరాలు మనవడు ఇట్లాగేనండి సడన్ గా అడుగుతారు స్వీట్ కావాలని చెప్పి, వాళ్ళకి చేసి పెడతాను. అదిగాక మళ్ళా బంధువులు ఎవరన్నా అనుకోకుండా వచ్చారనుకోండి, రావోయి అనుకోని అతిథి అనకుండా ముందు వచ్చి, అంటే ముందే వస్తారని తెలిస్తే మనం అన్ని రెడీ చేసి పెట్టుకుంటాం. అనుకోకుండా వచ్చిన అతిథుల కోసం నేనేం చేస్తానంటే వాళ్ళు వచ్చి కూర్చొని మంచినీళ్ళు ఇచ్చి ముందు ఈ స్వీట్ చేసేస్తా. స్వీట్ చేసి పెట్టి, అంటే 5 నిమిషాలు పట్టిద్దిలేండి. స్వీట్ చేసి పెట్టామనుకోండి, వాళ్ళు తిని అట్లా ఇట్లా నాలుగు మాటలు మాట్లాడేలోపు వంట రెడీ చేస్తాను. ఇది చాలా ఈజీ అండి. ప్రీమిక్స్ పౌడరు ముందే మనం రెడీ చేసి పెట్టుకుంటే ఎంతమంది అయినా రానివ్వండి, అసలు 5 నిమిషాల్లో స్వీట్ చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తాను చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. రండి. ఒక్కడే కదండి మనవడు, మనవరాలు లేదు, ఊరెళ్ళిందిగా, ఇక ఆయన కోసం చెయ్యాలి. ఇది మనం చేస్తే ఇద్దరు ముగ్గురు తినొచ్చండి ఈ స్వీటు. ఇప్పుడు కప్పు నీళ్లు పోసాను కదా, అంటే ఈ కప్పు నిండా కప్పు వాటర్ తీసుకున్నా, అది కొంచెం మరగనిద్దాం. ఇప్పుడు కప్పు తీసుకున్నాం కదండి, ఇది 3/4 కప్పు తీసుకోవాలి. కప్పు వాటర్కి 3/4 కప్పు ఈ ఫ్రీ మిక్స్ పౌడర్. ఇది స్వయంగా నేను తయారు చేసుకున్నదండి. 3/4 అంటే అదిగోండి కరెక్ట్గా సరిపోతుంది. 1 స్పూను నెయ్యి.
కొంచెం వాటర్ మరగనిచ్చి మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు ఈ పౌడర్ వేసుకోవాలి. ఇందులో వేసేసి లో ఫ్లేమ్ పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాలు ఇట్లా మూత పెట్టి వదిలేసేయండి. సిమ్లోనే ఉంచేయాలండి. ఇట్లా ఒక్కసారి ఇట్లా కలబెట్టుకొని మళ్ళా మూత పెట్టండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇది కేసరి అండి. కేసరి ప్రీమిక్స్ పౌడర్ అనమాట. నేను రెడీ చేసి పెట్టుకుంటాను. ఎమ్మటే అడగగానే చిటికలో చేసేయచ్చు స్వీటు. చూసారా, 5 నిమిషాలకి కరెక్ట్గా మనకి సెట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. జయంతి నానా, జయంతులు అదిగోండి బయటికి వెళ్ళాడు ఆడుకోవటానికి. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి తీసి అబ్బాయికి పెట్టేస్తాను. జయంతి నానా, ఏం చేస్తున్నావు? నేను టీవీ చూసుకోమన్నాగా, మళ్ళా కిందకి వెళ్ళావు.
స్కిప్పింగ్ చేస్తున్నా, ఇప్పుడే వచ్చింది.
అవునా? అవునా? అరే నీకు రెడీ చేసా స్వీటు,
వస్తున్నా,
కలిసిపోయావులేరా.
ఇప్పుడే వచ్చింది.
డాగీస్ వస్తాయి కుక్కలు,
తోలుతానులే.
తోలుతావా? సరే, చల్లారిపోతుందిరా అమ్మా, చల్లగా అయిపోతే మళ్ళీ బాగోదు.
వస్తున్నా,
అడిగావు తినకుండా మళ్ళా ఆడితే అట్లా ఆటలు. తమ్ముళ్ళు ఎగుస్తాడురా మళ్ళా.
వస్తున్నా. అమ్మమ్మ, నేను స్కిప్పింగ్ చేస్తాను, ట్రై చేస్తాను.
బాగా చేస్తున్నావు నాన్న. తాతను అడిగి ఇంకో రోపు కొనిపించుకో, ఇది మరీ పొడవు ఎక్కువైంది.
ఫ్రంట్ నుంచి కూడా వచ్చు, నాకు బ్యాక్కి వెనకాల అలవాటు అయిపోయింది.
అవునా? చెయ్యి చెయ్యి.
ఇదిగో
బాగుంది. ఇదిగో మా పిల్లలు కూడా బాగా చేసేవాళ్ళండి స్కిప్పింగ్. చిన్నప్పటి నుంచి చేపించేదాన్ని. ఇద్దరు ఆడపిల్లలు బాగా చేస్తారు. మా పెద్ద అమ్మాయికి అయితే ప్రైజ్ కూడా వచ్చింది. ఎక్కువ అంటే ఇన్ని నిమిషాల్లో ఇన్ని చేయాలని ఉంటది కదా, అందులో ఫస్ట్ వచ్చింది అనమాట. వాళ్ళ కాలేజీలో వచ్చింది, స్కూల్ లెవెల్లో కూడా వచ్చింది. మళ్ళీ మా అబ్బాయి చేస్తున్నాడు. నానా నువ్వు కూడా ఫస్ట్ రావాలి. ఇదిగో ఏమండి, ఇంకొక విషయం చెప్పాలి.
ఫస్ట్ 50 చేసా.
ఈ రింగు గురించి చాలా మంది అడుగుతున్నారు, ఏంటమ్మా జీ అని ఉంది, జీ పేరుతో పెట్టుకున్నారని. ఈ రింగు గురించి ఒక స్టోరీ ఉంది, అది మీకు తర్వాత చెప్తాను. వచ్చిందా? అలసిపోయాడు. ఇదిగో ఇది తిను, బలం వచ్చేసింది, సూపర్ పవర్ వస్తుంది.
భలే ఉంది,
ఎట్లా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? రొప్పుతున్నావు చూడు. దా నేను పెడతాను. కాలుతుందా? కాలట్లేదా?
లైట్గా.
ఇందులో జీడిపప్పు కిస్మిస్ అవి ఉంటాయి కదండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవాళ మా అబ్బాయికి చేసి పెట్టాను కదా, అది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఈ ప్రీ మిక్స్ పౌడరు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చిటికలో చేసి పెట్టేయండి. ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తాను, చూసేయండి. ఏం లేదండి, ఈ కేసరి ప్రీ మిక్స్ పౌడరు చాలా ఈజీ. మీరు తయారు చేసి ఇంట్లో పెట్టుకున్నారనుకోండి, ఎవరు వచ్చినా కానీ వెంటనే చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి, నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఈ కప్పుతో పావు కప్పు తీసుకున్నానండి. 2 కప్పులు రవ్వకి పావు కప్పు నెయ్యి. తలగొట్టి తీసుకోవాలి రవ్వ, అంటే బొంబాయి రవ్వ అన్నమాట. సుచి రవ్వ అంటారు చూసారా, అది. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో 2 కప్పులు ఈ బొంబాయి రవ్వ తీసుకోండి, పావు కప్పు నెయ్యి తీసుకోండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, అసలు అడుగంటనివ్వద్దు. ఒక్క 10 నిమిషాలు బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి.
కొంచెం కూడా అడుగంటకుండా ఇట్లా తిప్పుతూ వేయించుకోండి. ఈ స్టిక్ అనేది అన్ని మూలలకి ఇట్లా కలదిప్పుతూ కలుపుకోండి. ఏ ఒక పక్కన కలపకుండా ఉంచారనుకోండి, ఈ బొంబాయి రవ్వ ఏంటంటే ఎమ్మటే అడుగు మాడిపోద్ది. ఇదిగోండి 10 నిమిషాలు అయింది, కలర్ కూడా మారుతుంది చూడండి, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. అడుగు అంటకుండా చూసుకోండి, ఎమ్మటే వేరే బౌల్లోకి మార్చేసుకుందాం. ఇది మనం తయారు చేసి పెట్టుకుంటే అండి నెల రోజుల వరకు వస్తుంది, అసలు పాడవదు. కాకపోతే ఇది బాగా చల్లగా చల్లారనివ్వాలి. మనం స్టోర్ చేసుకుంటే గాజు దాంట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజులు మనకి నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇది చల్లారేలోపు జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందామండి. అదే ప్యాను కడిగేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుతో ఒక పావు కప్పు కిస్మిస్. కిస్మిస్ అంతగా ఇష్టపడిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 3 స్పూన్లు అట్లా వేసుకోండి. ఉబ్బుతున్నాయి చూడండి, ఈ విధంగా ఉబ్బాలన్నమాట, అంటే బాగా వేగినట్టు. వీటిని పచ్చిగా ఉంచుకోకూడదు, బాగా వేగాలి. ఇదిగో ఈ కలర్కి మారగానే ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, అందులో వేద్దాం. కొలతకి కప్పు తీసుకున్నాను కదా, రవ్వ కానీ మనం నేతికి కానీ ఒకే కప్పు తీసుకున్నాము. అదే కప్పుతో పావు కప్పు జీడిపప్పు. జీడిపప్పు కొలతే ఉందిలేండి, మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. జీడిపప్పు కూడా దోరగా వేగనివ్వాలండి, ఏదైనా లో ఫ్లేమ్ మీదే జరగాలి. చూడండి జీడిపప్పు కూడా వేగినాయి. ఇందాక రవ్వ తీసుకున్నాం కదా, ఆ బౌల్లో వేసుకుందాం.
ఇది బాగా కలబెట్టుకొని పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు షుగర్ కొలత చెప్తాను. ఇప్పుడు పంచదార తీసుకుందాం. పంచదార ఈ కప్పుతో నిండుగా తీసుకోవాలండి. ఇప్పుడు మనం రవ్వ తలగొట్టి తీసుకున్నాం కదా, పంచదార మాత్రం కొంచెం ఎత్తుగా తీసుకోవాలి. ఈ కప్పుతో ఒక్క కప్పు తీసుకోండి. తలకొట్టి 2 కప్పులు బొంబాయి రవ్వ, పావు కప్పు నెయ్యి, పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు కిస్మిస్ తీసుకున్నాం. ఇప్పుడు పంచదార ఎట్లా తీసుకోవాలంటే దీన్ని నిండుగా తీసుకోవాలి. దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం, పౌడర్లా చేసుకోవాలి పంచదారని. ఇట్లా పలుకులు ఇదైతే మీకు మంచి తీపి ఉంటుందండి. దీన్ని నిండుగా తీసుకోమన్నాను కదా, బాగా పైకి వచ్చే వరకు. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక 2 స్పూన్లు వేసుకోవచ్చు. మామూలుగా నేను చెప్పిన కొలత అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎవరికన్నా తీపి ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక 2 స్పూన్లు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ చేసుకున్న షుగర్ని ఈ చల్లారిన రవ్వలో కలుపుకోవాలి. ఈ రవ్వ అనేది అస్సలు వేడి ఉండకూడదండి, బాగా చల్లగా చల్లారిపోవాలి. ఈ వేడి ఉందనుకోండి పంచదార ఏంటంటే పాకం లాగా ఫామ్ అయిద్ది. అందుకని చెప్పి మనం అసలు వేడి లేకుండానే ఈ పంచదార కలుపుకోవాలి ఈ పౌడర్ని. కొద్దిగా యాలక్ పౌడరు, మిక్సీ పట్టుకున్న యాలక్ పొడి పావు టీ స్పూన్, కుంకుమ పువ్వు 1 గ్రాము వేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేదనుకోండి, అప్పుడప్పుడు చేసుకునేటప్పుడు నీళ్ళల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే ముందే కలిపి పెట్టుకోవచ్చు. ఇది బాగా కలిసే విధంగా కలుపుకుందాం.
అమ్మాయి కాశ్మీర్ వెళ్ళినప్పుడు తెచ్చిన కుంకుమ పువ్వే కదా బుజ్జమ్మ ఇది.
అవునవును, చాలా సంవత్సరాలు అయిందండి. అయినా కానీ అంటే కుంకుమ పువ్వు ఎన్నేళ్ళున్నా పాడవదు అనుకుంటా. పాడవదులే, పాడవదు అనుకుంటా, ఏముంది పాడవదు. అసలు ఎంత బాగుందో. ఇదిగోండి రెడీ అయిపోయింది. దీన్ని మనం గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అయితే ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా రూమ్ టెంపరేచర్లోనే ఉంచుకోవాలి.
మనం ఇప్పుడు ఇది రెడీ చేసుకోవాలంటే ఓ పెద్ద పని అనుకోవద్దు. మధ్యాహ్నం పూట ఎప్పుడన్నా ఖాళీగా ఉంటాం కదా, ఆ ఖాళీగా ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎవరన్నా వచ్చినప్పుడు హడావిడి లేకుండా అప్పుడప్పుడు చేసి మనం పెట్టేయచ్చు స్వీటు. అయితే ఇది నెల రోజుల వరకు నిలవ ఉంటుంది. ఇది మీకు బాగా యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇబ్బంది లేకుండా అప్పుడప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవడం కోసం ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. మీ అందరికీ బాగా యూజ్ అయ్యిద్ది అనుకుంటాను కాదండి, యూజ్ అయ్యిద్ది కూడా.
సరే బుజ్జమ్మాయి, ఎందుకు ఏంటి నువ్వు చెప్పేది?
ఏ
అందరైతేనేమో రాకోయి అనుకోని అతిథి అంటారు, నువ్వేమో రాబోయి అనుకోని అతిథి అనేలా ఉన్నావు.
అమ్మాయి నీ అంత పాటలు నాకు రావు కానీ నేను రాకోయి అన్నండి అతిథుల్ని, రావోయి అనే పిలుస్తా. ఎందుకంటే నేను చిన్న చిన్న చిట్కాలతో వంట తొందరగా అయ్యే విధంగా చేసుకుంటాను కాబట్టి నాకేం కష్టం అనిపించదు. ఎవరు వచ్చినా చిటికలో చేసేస్తానండి వంట.
అంతేలే, ఇలాంటివన్నీ నేర్చి పెట్టేసుకున్నావు, అలా అనగా ఎలా అంటావేంటి?
అంతే కదండి, అతిథులు వస్తే మనకి సంతోషమేగా.
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా. అది ఏంటండి నచ్చిందా? అయితే తయారు చేసే విధానం ఇందా చూపించాను కదా, కేసరి ఎలా చేసుకోవచ్చో. కొలత మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. కప్పు వాటర్కి 3/4 కప్పు ఈ రవ్వ తీసుకోండి.
సరే బుజ్జమ్మాయి, సరే
కరెక్ట్గా కేసరి రెడీ అయిపోద్ది. ఇలా గాలి పోకుండా ఎయిర్ టైట్ మూత పెట్టుకోండి.
సరే బుజ్జమ్మాయి, నువ్వెంత ఇదిగా చెప్పావు కాబట్టి నేను రేపే చేస్తానమ్మాయి, సరేనా?
చేసిద్దంట. ఇప్పుడు రెడీ చేసా కదండి, ఇది తీసుకొని వెళ్ళిద్ది, చేసేసుకుంటది.
మరి ఈజీగా చేసుకునే విధానం నువ్వే కదా నేర్పించావు. చూస్తున్నారు కదండి, మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి కదా. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు
కలుద్దాం. మీరు లైక్స్ మాత్రం ఇవ్వాలి. నచ్చిన వాళ్ళందరూ, వీడియో చూసిన వాళ్ళందరూ ఒక్క లైక్ ఇచ్చేసుకోండి.
సరే బుజ్జమ్మాయి,
ఎందుకంటే కాదు విజయని అనేది, ఎందుకంటే ఇలాంటివన్నీ మీరు ఇచ్చే లైక్స్ బట్టే చాలా మందికి మన వీడియో చేరువైద్ది అనమాట.
సరే బుజ్జమ్మాయి, ముందు లైక్ ఇచ్చేసి తర్వాత వీడియోలోకి వెళ్ళిపోతాం.
అవునా? కాదులేండి, చూసి మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి.
సరేనండి, రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.